హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to V N cars. ఈరోజు ముందుకైతే Verna car అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి డీజిల్ కారు Verna, చాలా మంది అడిగారు. Sun roof and top end model diesel variant బండి అండి. ఇది రెండు వేల ఇరవై ఇరవై రెండు పన్నెండో నెలలో తీసారండి. ఇరవై మూడు రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ వచ్చేటప్పటికి ఇది ఇరవై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. సెకండ్ ఓనర్ బండి అండి. ఇది టీఎస్ రిజిస్ట్రేషన్ అంటే ఇది వైట్ కలర్ బండి అండి. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెలల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. బండి విధంగా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది one point five C R D A S X optional అండి. Top end model, six air bags వస్తాయి మనకి, సన్ రూఫ్ వస్తుంది. అలాగే మనకి reverse cam, screen, alloy wheels, total fully top end బండి అనేది. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మైలేజ్ వచ్చేటప్పటికి మనకి ట్వంటీ వరకు అయితే మైలేజ్ వస్తుందండి. Diesel engine one point five engine. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఒకసారి డోర్లు మొత్తం అన్ని చూపిస్తాను మీకు. ఇది సెకండ్ ఓనర్ బండి అండి. సో వాళ్ళ ఫ్రెండ్స్లోనే వాళ్ళే మార్చుకున్నారు, బయట వాళ్ళది అయితే ఏం కాదు. బండి విధంగా సెకండ్ ఓనర్ బండి, బండి విధంగా అంతా కూడా చాలా బాగుందండి. ఇంటీరియర్ కానీ అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. రీడింగ్ మాత్రం ఇరవై ఆరు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. ఇది ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ అయితే ఏం కాదు. రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషన్ రెండో నెలలు అయిందండి. రెండు వేల ఇరవై రెండు పన్నెండో నెలలు అయితే బండి తీయడం జరిగింది. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. కొత్త బండి వచ్చేటప్పటికి ఇది పంతొమ్మిది లక్షల నలభై వేలు అయిందండి. ఇప్పుడు ప్రజెంట్ రేట్ వచ్చేసి కస్టమర్ పన్నె పదమూడు లక్షల ఇరవై వేలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. బండి డీజిల్ బండి, సన్ రూఫ్ వెహికల్, బండి చాలా బాగుంది. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉంది, డోర్లు ఎలా ఉన్నాయి అనేది టోటల్గా మీకు చూపిస్తాను, చూద్దామండి. ఒకసారి కార్ చుట్టూ అయితే చూడొచ్చండి. ఇది వచ్చేసి మనకి టీఎస్ రిజిస్ట్రేషన్, మళ్ళీ చెప్తున్నాను మీకు తెలంగాణ వాళ్ళకైతే మనకి బాగుంటుందండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు, లేకపోతే మనకి ఆంధ్ర వాళ్ళు చాలామంది హైదరాబాద్లో జాబ్లు చేస్తూ ఉంటున్నారు. సో వాళ్ళు ఎక్కువ అక్కడ రిజిస్ట్రేషన్ అయితే కావాలంటున్నారు. సో మీకు ఈ బండి అయితే చాలా బాగుందండి. సెకండ్ ఓనర్ బండి కానీ Verna మాత్రం అసలు ఎక్కడ నలగలేదండి. బండి చాలా బాగుంది. ఇరవై ఆరు వేలు తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఇది సేఫ్టీ విధంగా సిక్స్ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి, సన్ రూఫ్ వస్తుంది. మనకి ఫుల్లీ టాప్ ఎండ్ బండి అండి. అలాయ్ వీల్స్ మొత్తం టోటల్గా బండి అంతా మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. White colour, diesel engine, one point five engine అండి. బండి విధంగా అంతా బాగుంది. ఒకసారి సీట్ కవర్స్ అన్నీ కూడా చూపిస్తాను, చూద్దాం. కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి పదమూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. చూసుకుంటే రేట్ కూడా మనం అటు ఇటులో మాట్లాడొచ్చండి. ఒకసారి ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో మనకి power windows, power steering, mirror adjustment, central locking అన్నీ కూడా వస్తాయండి. సెకండ్ రెండు కీస్ అయితే ఉండడం జరిగింది. స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వచ్చినాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అని టోటల్గా మనం దీంట్లో అయితే రీడింగ్ చూసుకోవచ్చు. మనకి ఇరవై ఐదు వేల రెండు వందల ముప్పై కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. సో మాన్యువల్ గేర్ ఇది చూసుకోవచ్చు. S X optional, six air bags, six gears కూడా వస్తాయి మనకి. టోటల్గా రివర్స్తో సెవెన్ గేర్స్ అండి. ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వచ్చింది, స్క్రీన్ వచ్చిందండి దీంట్లో. సో చూసుకోవచ్చు బండి విధంగా. అలాగే వెంటిలేటెడ్ సీట్స్ కూడా వస్తాయండి దీంట్లోని. ఫ్రంట్ రెండు కూడా వెంటిలేటెడ్ సీట్స్ అయితే రావడం జరిగిందండి. సన్ రూఫ్ కూడా వస్తుంది. సో అది కూడా చూపిస్తాను మీకు ఓపెన్ చేసి. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కనుక ఎక్కడ మనకి ఎటువంటి డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదండి, అన్ని ఒరిజినలే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు.
టోటల్ బండి అంతా మొత్తం చాలా ఎక్సలెంట్గా ఉందండి. కొత్త బండి తీసుకుందాం అనుకున్న వాళ్ళకైతే మనకి బండి తీసుకోవచ్చు, చాలా తక్కువలో వస్తుందండి. సో బండి ఇంటీరియర్ విధంగా ఇలా ఉంది. ఒకసారి మీకు డిక్కీ అలాగే మనకి డోర్లు అన్నీ చూపించేస్తాను మీకు. ఒకసారి సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూద్దాం. చూసుకోవచ్చండి, స్క్రీన్ రావడం జరుగుతుంది మనకి, ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వచ్చింది. సో సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు మీరు. మైలేజ్ కూడా మీకు ట్వంటీ వరకు రావచ్చు అండి. మనకి డీజిల్ ఇంజిన్ కాబట్టి మైలేజ్ బాగా వస్తుంది, వన్ పాయింట్ ఫైవ్. బండి విధంగా చాలా బాగుందండి. వెంటిలేటెడ్ సీట్స్తో సహా రావడం జరిగింది, చూసుకోవచ్చు. వెంటిలేటెడ్ సీట్స్తో మనకి బటన్స్ ఇక్కడ ఇచ్చాడు. ఈ రెండు కూడా వెంటిలేటెడ్, ఫ్రంట్ రెండు వెంటిలేటెడ్ సీట్స్ వస్తాయండి. ఏసీ కూడా చాలా బాగుంది. బండి ఇంజిన్ చూసుకున్నట్లయితే మీకు ఇంచుమించు కొత్త కొత్త బండి ఇంజిన్లా ఉందండి, చాలా బాగుంది. సో ఇంజిన్తో సహా మొత్తం అన్నీ చూ చూపిస్తాను మీకు, టోటల్ ఏది మిస్ అవ్వకుండా చూడండి. సో ఒకసారి ఫస్ట్ డోర్లు చూపించేస్తాను మీకు. రైట్ సైడ్ మనకి ఫ్రంట్ డోర్ అండి, ఇది చూసుకోవచ్చు. అలా మీకు బీడింగ్ కూడా తీసి చూపిస్తాను. ఇక్కడ ఎక్కడ మనకి టచింగ్స్ కానీ ఏం అవ్వలేదండి, బండి అంతా ఒరిజినాలిటీగా ఉంది, చూసుకోవచ్చు మీరు అంతా కూడా. సో టోటల్గా మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. బండి విధంగా మీకు అన్ని చెక్ చేస్తానండి, ఇబ్బంది అయితే ఏం లేదు, బండి బాగుంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపించేస్తాను. సో బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది. డోర్లు కానీ గ్లాసులు కానీ ఏం మారలేదు, అన్ని ఒరిజినల్ ఉన్నాయి. అలాగే లెఫ్ట్లో డోర్లు రెండు కూడా చూపించేస్తాను ఒకసారి. సైడ్ ఫ్రంట్ ఫ్రంట్ డోర్ అండి ఇది. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. అలాగే బీడింగ్ సైడ్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు అంతా కూడా. టోటల్ పిల్లర్స్ కానీ ఎక్కడ ఏమీ మనకి ఏ చేంజ్ అవ్వలేదు. అలాగే ఎక్కడ మనకి పెయింటింగ్ కూడా పడలేదు. బ్యాక్ సైడ్ డోర్ చూపిస్తాను చూడొచ్చు.
అంటే కొత్త బండికి వెళ్దాం అని తీసుకుందాం Verna అనుకున్న వాళ్ళకైతే బాగుంటుందండి. ఫుల్లీ టాప్ ఎండ్ కాబట్టి మనకి కొంచెం తక్కువలో వస్తుంది. మీకు ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. హైదరాబాద్ బండి ఇక్కడ ఫైనాన్స్ కూడా అవుతుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ వస్తే ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు. చూసుకోవచ్చండి బ్యాక్ సైడ్. సో దూరం నుంచి వస్తున్నారు కాబట్టి ఇంక టోటల్గా మీకు అన్నీ చూపిస్తున్నాను. మన వీడియోలో ఉంటాం. టోటల్గా మీకు అన్ని డీటెయిల్స్ చెప్పిన తర్వాత మనం కార్ అమ్మడం అనేది జరుగుతుంది. అలాగే డిక్కీ కూడా ఓపెన్ చేస్తాను. స్టెప్ని అయితే అసలు ఓపెన్ చేయలేదండి, అది కూడా చూపిస్తాను ఒకసారి. మనకి రివర్స్ క్యాము, స్క్రీన్ అన్నీ రావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ మీకు చూపిస్తాను ఒకసారి. వెనకాల డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్లు కానీ డెంట్లు కానీ పెయింటింగ్లు కానీ ఏం లేదండి, అంత ఒరిజినాలిటీగా ఉంది. జస్ట్ మీకు బ్యాక్ సైడ్ బంపర్ మీద ఇక్కడ గీతలు ఉన్నాయి. ఇది ఒకటి దీంట్లో మైనస్, గీతలు పడినాయి, జస్ట్ పిల్లలు ఎవరో పెట్టేశారు. అలాగే మీకు స్టెఫిన్ టైర్ చూసుకున్నట్లు అసలు అసలు ఓపెన్ చేయలేదండి. మీకు సీల్ టైర్ అలాగే ఉంది. అలాగే ఒకసారి ఇంజిన్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటన్నది చూద్దామండి. మళ్ళీ చెప్తున్నాను, టీఎస్ రిజిస్ట్రేషన్ అండి ఇది. హైదరాబాద్ వాళ్ళకి అయితే ఇంకా చూడవసరం లేదు. సో మనకి ఏపీ వాళ్ళు ఎవరన్నా మనకి హైదరాబాద్లో జాబ్ చేస్తూ అక్కడే మనకు ఉంటున్నారు అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది ఫ్రంట్ డ్రిల్ కూడా మనకి స్టీల్ డ్రిల్ రావడం జరిగింది. అలాగే మనకి ఇంజిన్ సైడ్ చూడొచ్చండి, ఎక్కడ ఎటువంటి ఎటువంటి డ్యామేజ్లు కానీ యాక్సిడెంట్లు కానీ ఏం అవ్వలేదు, అంత ఒరిజినాలిటీ కానీ మీకు ఇంచుమించు ఎఫ్ఆర్ ఇంజిన్లా ఉంది. ట్వంటీ థౌజండ్ అంటే మనకి పెద్ద ఎక్కువేం కాదండి అది. సో ఇంజిన్ సైడ్ ఎక్కడ లీక్స్ కానీ ఏమీ లేవు, అంత చూడొచ్చు. రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషన్ అండి. ఇరవై రెండు పన్నెండో నెలలో తీశారు డిసెంబర్లో. ఇరవై మూడు రెండో నెలలో అయితే రిజిస్ట్రేషన్ అయిందండి vehicle. One point five S X optional C R D I diesel vehicle, manual gear, radiator panel కానీ ఏమి మనకి ఎక్కడ ఎటువంటి చేంజింగ్ కానీ ఏమి లేదండి, అంతా కూడా ఒరిజినాలిటీగానే ఉంది. బానెట్ కూడా మనకి ఏం చేంజ్ అవ్వలేదు, ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి మీకు సౌండ్ ఎలా ఉన్నదో చూపిస్తానండి, చూద్దాం. ఒకసారి ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి, సౌండ్ ఎలా ఉంది ఏంటన్నది అయితే ఒకసారి మీరు చూడొచ్చు. స్టార్ట్ చేయమ్మా. సో ఇంజిన్ సౌండ్ అయితే చూడొచ్చండి, మీకు చాలా ఎక్సలెంట్గా ఉంది, ఎక్కడ ఎటువంటి నాయిస్లు కానీ ఏమి లేదు. ఒకసారి యాక్సిలేటర్.
బండి అంతా బాగుందండి. సో యాక్చువల్ మీకు ఇరవై వేలకి అసలు ఇది ఏం చెయ్య అవసరం లేదు, జస్ట్ చూపిస్తున్నాను మీకు. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా. ఓకే. సో బండి ఇంజిన్ సైడ్ అయితే మీరు అసలు చూడవసరం లేదండి, మీకు ఇంకా ఎఫ్ఆర్ తీసుకున్నట్టే. చూసారు కదండి, టోటల్గా Verna వెహికల్ అయితే మాత్రం రెండు వేల ఇరవై రెండు ఎండింగ్, రెండు వేల ఇరవై మూడు రిజిస్ట్రేషన్ అండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, డీజిల్ బండి. మన రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ ఎక్స్పెక్టేషన్ మనకి పదమూడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. బండి విధంగా అంతా బాగుంది. మనకి top fully top end, sun roof, six air bags, మొదలుగా స్క్రీన్, రివర్స్ క్యామ్ మొత్తం అన్నీ రావడం జరుగుతుంది. మొత్తం టోటల్గా ఫ్యూచర్స్ అన్ని దీంట్లో ఉంటాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకోవచ్చు. వెంటిలేటెడ్ సీట్స్తో సహా వస్తాయండి దీంట్లో. టైర్లు ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ మనకి రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెలల వరకు ఉందండి. బండి అంతా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. లేకపోతే డైరెక్ట్గా వచ్చి మీరు కార్ చూసుకుని రేట్ అన్నది అవన్నీ మాట్లాడుకోవచ్చు. ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయి. అవి ఏంటన్నది కూడా ఇప్పుడు అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. అలాగే మన దగ్గర Duster వెహికల్ ఒకటి ఉందండి. రెండు వేల పదహారు మోడల్, యాభై ఒక్క వెయ్యి తిరిగింది. మనం నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాం. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ ఇది ఒకటి ఉందండి. అది మళ్ళీ రెండు వే రెండు లక్షల ఇరవై వేలలో మనకి వెంటో కారు ఒకటి ఉందండి. రెండు వేల పదకొండు మోడల్ వెంటో అండి, ఇది ఒకటి ఉంది మన దగ్గర. నెక్స్ట్ వచ్చేటప్పటికి Swift Dzire T S registration, petrol and C N G అండి. డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. అది కంటిన్యూ ఫైనాన్స్ మీద ఎవరికైనా కావాలంటే అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అదొక వెహికల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి XUV three hundred అండి. రెండు వేల ఇరవై రెండు మోడల్, తొంభై వేలు తిరిగింది రీడింగ్. అది కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి మనకి తొమ్మిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. అది రేట్ చూసుకుంటే మీరు మాట్లాడుకోవచ్చు. అది పీవై జీరో ఫోర్ రిజిస్ట్రేషన్ అండి. అదొక వెహికల్ ఉంది. అలాగే tuv three hundred ఒకటి ఉందండి. అలాగే ఇసుజు డిమాక్స్ రెండు వేల పదిహేడు మోడల్ ఒకటి ఉందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి హోండా సిటీ రెండు వేల పదమూడు, ఇది వచ్చేసి మూడు లక్షల ఇరవై వేలలో ఉందండి మన దగ్గర. అరవై ఐదు వేల దగ్గరికి అయితే రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్. ఇది P Y zero four Yanam registration బండి, ఇది కూడా మన దగ్గర ఉంది. అలాగే వెంటో ఒకటి ఉందండి మన దగ్గర, రెండు వేల పద్దెనిమిది మోడల్ వెంటో ఉంది. అలాగే రెండు వేల పద్దెనిమిది సియాజ్, మారుతి సియాజ్ ఒకటి ఉందండి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఈ వెహికల్స్ ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thanks so much.